మేడం చూడరా మేడం. Okay madam. Okay
ఏమి?
మేడం చూడరా ఇటు.
నువ్వురా నేను సార్ మేడం.
చూడరా ఒకసారి.
మనం అంతా కలిసి మనం అంతా కలిసి తప్పకుండా ఉంటుంది. పరశురామ్ రెడ్డి గారు.
ఈరోజు 16వ డివిజన్లో 229, 230, 231 బూతులకు సంబంధించి గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా నారాయణ గారి అభ్యర్థిత్వాన్ని బలపరచమని, అదేవిధంగా పార్లమెంట్ మెంబర్గా విపిఆర్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బలపరచమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకి సాగటం జరుగుతోంది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క ఇంట్లో కలిసినప్పుడు మనకి ఇప్పుడే సాయి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మనము అనుకున్న సమయం కన్నా మనము అక్కడ లోపలికి వెళ్ళి వాళ్ళ ఆత్మీయతకి, వాళ్ళు ఆహ్వానించిన తీరుకి, వారి ఆత్మీయతకి, వారు మనతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్న విషయాలతో కొంచెం సేపు ముచ్చట్లు పెట్టడంతో ఒక్కొక్క చోట మేము అనుకున్న సమయం కన్నా వెనకాల నడుస్తూ ఉన్నాము. అయినప్పటికీ పర్వాలేదు, ఇది మాకు చాలా సంతోషకరమైన విషయమే. ఎంతమందిని మేము చకచక నెంబర్ కవర్ చేస్తామనేది ఇంపార్టెంట్ కాదు. వాళ్ళతో మమేకమై వాళ్ళ యొక్కవి ఇంకేమన్నా సమస్యలు ఉంటే తెలుసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క ఐడియాస్ని షేర్ చేసుకొని ముందుకెళ్ళటం జరుగుతోంది. విశేషమైన స్పందన ఉందండి. ఒక తమ్ముడుతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ తమ్ముడు చెప్పిన విషయం ఏంటంటే, అక్క మేము ప్రతిరోజు ఇంట్లో నుంచి గడపలోంచి బయటకి కాలు పెడితే గుర్తు వచ్చేది నారాయణ సారే. ఎందుకంటే అంతకుముందు ఇక్కడ రోడ్లు ఎట్లున్నాయి, ఏ విధంగా ఉండింది, బయటకు వస్తే ఏ విధంగా ఉండేది అనేది తెలుసు. ఈరోజు మేము ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టినా మొదట మాకు గుర్తొచ్చేది నారాయణ సారే. సారు వేయించిన రోడ్లే ఇవన్నీను ఆ విధంగా తయారు చేశారు ఇక్కడ. ఈరోజు ఇక్కడ ఒకప్పుడు అంకణం 2 లక్షలు ఉండే విలువ ఈరోజు 8 లక్షలకు వచ్చిందంటే అది కేవలము సారు ఒక ఇక్కడ ఈ ఏరియాలో డెవలప్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వలన మాత్రమే ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళము ఇక్కడ మేము బెనిఫిట్ అయ్యాము. ప్లస్ మేము ఆరోగ్యకరంగా ఉండటానికి బయటకి నడవాలన్నా కూడాను ఒక మంచి వాతావరణంలో ఉండగలుగుతున్నాము. తర్వాత సారు చెప్పిన పనులు కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు మేము ఈరోజు మీరు వచ్చారు అడిగారు అని చెప్పటం కాదు, మాకు ప్రతిరోజు గుర్తొస్తున్నారు సారు. సార్ చేసిన పనుల వలన మేము అడుగు బయట పెట్టిన వెంటనే సార్ గుర్తొస్తూ ఉన్నారు. మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయాం. ఒక్కసారి తప్పు జరిగింది కానీ ఇంకెవరూ కూడాను ఈసారి తప్పు చేసే ప్రశ్నే లేదు. తప్పకుండా నారాయణ సార్నే గెలిపించుకుంటాము. సార్ ఏదైతే ప్రామిస్ చేస్తున్నారో దోమలు లేని నగరాన్ని అందిస్తాను, ప్లస్ స్మార్ట్ సిటీగా నెల్లూరుని తయారు చేస్తాము. ప్రతి ఒక్కరికి మినిమం కావాల్సింది పరిశుభ్రమైన నీరు, మినరల్ వాటర్ని every house to house supply ఉంటుంది, ఆ విధంగా పైప్ లైన్ సిస్టమ్ జరుగుతుంది అని ఈ ప్రామిస్లు ఏవైతే చేశారో అవి తప్పకుండా సార్ నెరవేరుస్తారు అనే నమ్మకం మాకుంది. కాబట్టి తప్పకుండా మేము సార్నే గెలిపించుకుంటాము అని చెప్పేసి భరోసా ఇచ్చి పంపించడం జరుగుతుంది. ఇది ఒక మచ్చుకొక ఉదాహరణ మాత్రమే. కాబట్టి ఈ రకమైన స్పందన చూసి మాకు చాలా ఉత్సాహంతో ప్లస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఈ వార్డులో ఉండే ప్రతి కార్యకర్తలు, బిఎల్ఏలు, ఇన్ఛార్జెస్ వారి యొక్క సాయశక్తుల ప్రతి ఒక్కరిని వాళ్ళు ఇన్వాల్వ్మెంట్, వాళ్ళ యొక్క కృషి చాలా అభినందనీయము. ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.